Hi friends, welcome to my channel Dr. Sandhya's Tips and Talks. ఇంతకుముందు వీడియోలో నేను ఇదిగో ఈ వినాయక పత్రి పూజా విశిష్టత తెలుసుకుందామా అనే శీర్షికలో మొత్తం నేను 11 పత్రాల గురించి మీకు చాలా వివరంగా చెప్పాను. ఈ వీడియోలో నేను మిగిలిన 10 పత్రాల గురించి మీకు తెలియజేస్తాను. ఏ పత్రం విశిష్టత దానిదే. ఈ పత్రాలన్నీ ఔషధ గుణాలున్న పత్రాలు కాబట్టి వినాయక పూజలో ఈ పత్రాలను మనం వినియోగిస్తాము. ముందుగా దీన్ని చూడండి. ఇదిగో ఇప్పుడు మీరు చూసేదే దాడిమి పత్రం పూజయామి. దాడిమి అంటే దానిమ్మ మొక్క. దీని యొక్క బొటానికల్ నేమ్ ప్యూనికా గ్రనేటం. ఇది ప్యూనికేసి కుటుంబానికి చెందుతుంది. ఈ దానిమ్మ మొక్క శక్తి స్వరూపిణి అంబకు చాలా ఇష్టం. అందుకే దాడిమి ఫలాలను నైవేద్యంగా అమ్మవారికి పెడతారు. ఇక ఈ యొక్క పత్రం యొక్క, ఈ మొక్క యొక్క విశేషాలను తెలుసుకుందామా? ఇవి అతిసారం, విరేచనాలు, దగ్గు, కామెర్లు, మొలలు, ముక్కు నుంచి రక్తం కారడం, కండ్ల కలకలు, గొంతు నొప్పి, చర్మ వ్యాధులని తగ్గిస్తాయి. అంతేకాకుండా ఇవన్నీ కూడా హానికర క్రిములను మన దగ్గరికి రానియకుండా వాటిని నాశనం చేస్తాయి. ఇంతవరకు మీరు 12వ పత్రం గురించి విన్నారు. ఇదిగో ఇప్పుడు చూడండి, ఇది 13వ పత్రం. దేవదారు పత్రం పూజయామి. దేవదారు పత్రం అంటే దేవతలకు అత్యంత ఇష్టమైన పత్రం. దీనిని సెడ్రస్ డియోడార్ అని బొటానికల్ నేము. ఇది కుటుంబము పైనేసికి చెందుతుంది. దీని యొక్క మానుతో చెక్కే విగ్రహాలకు సహజత్వం ఎంతో ఉంటుంది. ఇవి ముఖ్యంగా అజీర్తిని, పొట్ట సంబంధ వ్యాధులను తగ్గిస్తాయి. అంతేకాకుండా చర్మ వ్యాధులు, కంటి వ్యాధులను కూడా తగ్గిస్తాయి. అలాగే శరీరంలోని వేడిని కూడా తగ్గిస్తాయి. ఇదిగో ఇప్పుడు చూడండి, 14వ పత్రం వచ్చేస్తుంది. మరువక పత్రం పూజయామి. దీని యొక్క బొటానికల్ నేమ్ ఒరిగానం మెజరోనా. ఇది లామియేసి కుటుంబానికి చెందుతుంది. మరువక పత్రం అంటే మరువం అని అర్థం. ఈ ఆకులు ఎండినా సువాసనను వెదజల్లడం దీని యొక్క ప్రత్యేకత. ఇవి ముఖ్యంగా జీర్ణశక్తిని పెంపొందిస్తాయి. ఇక జుట్టు రాలడం, చర్మ వ్యాధులను కూడా తగ్గిస్తాయి. ముఖ్యంగా మానసిక ఒత్తిడిని తగ్గించటంలో వీటి పాత్ర ప్రముఖమైనది. ఇదిగో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ 15వ పత్రం సింధువార పత్రం పూజయామి.
సింధువార పత్రం అంటే వావిలి అంటారు. వెలకెట్టలేనిది వావిలి. అదేనండి దీని యొక్క బొటానికల్ నేమ్ వైటెక్స్ నిగుండో. ఇది వెర్బినేసి కుటుంబానికి చెందుతుంది. ఈ వావిలిని ముఖ్యంగా జ్వరం, తలనొప్పి, కీళ్ల నొప్పులు, గాయాలు, చెవిపోటు, చర్మ వ్యాధులు, మూర్ఛ వ్యాధి, ప్రసవం అనంతరం వచ్చే ఇబ్బందులను చాలా బాగా తగ్గిస్తాయి. అందుకే వావిలిని వెలకట్టలేని వావిలి అని అంటారు. ఇప్పుడొచ్చే 16వ పత్రం అందరికీ తెలిసినదే. ఇదిగో చూడగానే మీకు అర్థమయ్యింది కదా, జాజీ పత్రం పూజయామి. జాజీ పత్రం ఇది సన్నజాజిగా పిలువబడే మల్లెజాతి మొక్క. దీని యొక్క బొటానికల్ నేమ్ జాస్మీనం గ్రాండిఫ్లోరం. ఇది ఓలియేసి కుటుంబానికి చెందుతుంది. వీటి పువ్వుల నుంచి సుగంధ తైలం తీస్తారు. వాత నొప్పులు, జీర్ణాశయ వ్యాధులు, మలాశయ వ్యాధులు, నోటిపూత, దుర్వాసన, కామెర్లు, చర్మ వ్యాధులను తగ్గిస్తుంది. స్త్రీ సంబంధిత వ్యాధుల నివారణలో కూడా దీనిని వినియోగిస్తారు. అదుగో ఇప్పుడు చూడండి 17వ పత్రం. ఇది కూడా చాలా మంచి ఔషధ గుణాలున్న పత్రం. గండకీ పత్రం పూజయామి. గండకీ పత్రం అంటే లతా దూర్వా లేదా దేవకాంచనం అని అంటారు. దీని యొక్క బొటానికల్ నేమ్ బాహీనియా పర్పూరియా. ఇది సిసాల్పినియేసి కుటుంబానికి చెందిన మొక్క. దీని యొక్క ఉపయోగాలను చూసినట్లయితే ఇది మూర్ఛవ్యాధి నివారణలో ఉపయోగిస్తారు. అలాగే కఫాన్ని పోగొట్టడానికి, పొట్ట సంబంధిత వ్యాధులకు, నులి పురుగుల నివారణకు వినియోగిస్తారు. కొన్ని ప్రదేశాలలో దీని యొక్క ఆకులను ఆహారంగా కూడా తీసుకుంటారు. అదండి సంగతి. ఇక రాబోయే పత్రం అందరికీ తెలిసినదే. ఇదిగో చూశారుగా, అశ్వత్థపత్రం పూజయామి. అశ్వత్థపత్రం అంటే రావి ఆకులు అని అర్థం. దీని యొక్క బొటానికల్ నేమ్ ఫైకస్ రెలిజియోజా. ఇది మోరేసి కుటుంబానికి చెందుతుంది. ఈ యొక్క పత్రాలు తెలియని వారు ఎవరైనా ఉంటారా చెప్పండి. ఇక వీటి యొక్క ఉపయోగాలను చూద్దాం. ఇవి మలబద్ధకం, కామెర్లు, వాంతులు, మూత్రవ్యాధులు, జ్వరాలు, ముఖ్యంగా నోటిపూత, చర్మ వ్యాధులను నివారిస్తాయి.
ఇవి జీర్ణశక్తిని పెంపొందించటానికి అలాగే జ్ఞాపక శక్తిని అధికం చేయటానికి వినియోగిస్తారు. ఇది ఎన్నవ పత్రం గుర్తుందా? ఇది 18వ పత్రం. ఓకే ఫ్రెండ్స్, అదుగో వచ్చేస్తోంది 19వ పత్రం. అర్జున పత్రం పూజయామి. అర్జున పత్రం అంటే తెల్ల మద్ది చెట్టు ఆకులని అర్థం. ఇవి మర్రి ఆకులను పోలి ఉంటాయి. దీని యొక్క బొటానికల్ నేమ్ టెర్మినేలియా అర్జున. ఇది కాంబ్రిటేసి కుటుంబానికి చెందుతుంది. ఇది అడవులలో పెరిగే అతి పెద్ద వృక్షం. ఇది ముఖ్యంగా చర్మ వ్యాధులు, కీళ్ల నొప్పులు, మలాశయ దోషాలు, గుండె జబ్బుల నివారణకు చాలా బాగా పనిచేస్తుంది. ఇదండి 19వ పత్రం యొక్క విశేషాలు. అదుగో ఇప్పుడు వచ్చేది 20వ పత్రం. అర్కపత్రం పూజయామి. ఇది అందరికీ బాగా తెలుసండి. తెలుగులో దీనిని జిల్లేడు అని పిలుస్తారు. దీని యొక్క బొటానికల్ నేమ్ కెలోట్రాపిస్ జైగాన్షియా. ఇది ఆస్క్లెపియడేసి కుటుంబానికి చెందుతుంది. దీని యొక్క పుష్పాలు లేత వంకాయ రంగులో లేదా తెలుపు రంగులో ఉంటాయి. సో ఈ విధంగా ఇది రెండు రకాల పుష్పాలను ఇస్తుంది. వీటిని ముఖ్యంగా యజ్ఞ సమిధలుగా వాడతారు. శ్వేతార్క గణపతి అనగా తెల్ల జిల్లేడు పేరుతో మలచిన వినాయక ప్రతిమను పూజించటం. దీని యొక్క ఉపయోగాలను చూసినట్లయితే ఈ యొక్క పత్ర రసం సర్పాల విషాన్ని హరిస్తుంది. అంతేకాకుండా శ్వాసకోశ వ్యాధుల నివారణలో కూడా వినియోగిస్తారు. గాయాలను మాన్పటంలో కూడా ఈ పత్రాలకు ప్రత్యేకత ఉంది. ఏ పత్రాన్నైనా మనం సొంతంగా వినియోగించుకోకూడదు. తప్పనిసరిగా డాక్టర్ల పర్యవేక్షణలోనే ఏ పత్రాన్నైనా మనము వినియోగించాలి. ఇక చివరిది, ఆఖరిది 21వ పత్రం. శమీపత్రం పూజయామి. దీనినే జమ్మి చెట్టు అని అంటారు. దీని యొక్క బొటానికల్ నేమ్ అకేషియా స్పైసిజెరా. ఇది మైమోసేసి కుటుంబానికి చెందుతుంది. దేవీ నవరాత్రులలో దీనికి అధిక ప్రాముఖ్యత ఉంది. అజ్ఞాతవాస సమయంలో పాండవులు తమ ఆయుధాలను ఈ శమీ వృక్షం పైనే దాచి ఉంచారు కదా, ఇది అందరికీ తెలిసిన విషయమే. దీని యొక్క ఉపయోగాలను చూద్దాం. ఇది ముఖ్యంగా నోటి సంబంధిత వ్యాధులను చక్కగా తగ్గిస్తుంది. అంతేకాకుండా జీర్ణ వ్యవస్థకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇవండి 21 రకాల పత్రాల గురించి రెండు వీడియోలలో నేను మీకు తెలియజేశాను. మొదటి వీడియోలో 11 పత్రాల గురించి చెప్పాను.
ఈ వీడియోలో మిగిలిన 10 పత్రాల గురించి చెప్పాను. పత్రాలను తెలుగులో ఏమని పిలుస్తారో తెలియజేశాను. అలాగే వాటి యొక్క బొటానికల్ నేము చెప్పాను. అవి ఏ కుటుంబానికి చెందుతాయో కూడా మీకు వివరంగా తెలియచేశాను కదా ఫ్రెండ్స్. అయితే అసలు ఈ పత్రిని ఎందుకు వినియోగించాలో అనే విషయాన్ని కూడా చూద్దాం. భాద్రపద మాసంలో వానలు పడుతూ ఎక్కడికక్కడ చిత్తడిగా బురదగా ఉంటుంది. గుంటల్లో నీళ్లు నిలిచి సూక్ష్మక్రిములు వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది. అలాంటి సమయంలో వినాయకునికి ఔషధ గుణాలున్న పత్రితో పూజ చేయటం వల్ల ఇంట్లో వాతావరణం బాగుపడుతుంది. అలాగే సూక్ష్మక్రిములను నశింపజేస్తుంది. గణపతి నవరాత్రి ఉత్సవాల పేరుతో 9 రోజులు పూజ చేయటం ఆనవాయితీ. కొందరు పూజ ముగిసిన తరువాత వినాయకుని విగ్రహాన్ని తొలగించినప్పటికీ పత్రిని మాత్రం కనీసం 9 రోజులు ఇంట్లోనూ ఉంచి తర్వాత నదిలో నిమజ్జనం చేస్తారు. అంటే 10 రోజుల పాటు మనం ఔషధ గుణాలున్న పత్రి నుండి వచ్చే గాలిని పీలుస్తాం. 9 రోజుల తర్వాత సమీపంలోని నదిలోనో చెరువులోనో నిమజ్జనం చేయటం వల్ల కూడా లాభమే చేకూరుతుంది. పత్రిలోని ఔషధ గుణాలలో కొన్నైనా ఆ నీటిలో చేరుతాయి. ఆ రకంగా అవి నీటిలోని క్రిములన్నింటినీ కూడా నశింపచేస్తాయి. ఆ నీటిని తాగినప్పుడు అనారోగ్యాలు కలగవు. 9 రోజులు జరిపే పూజ వల్ల ఆరోగ్యపరంగా అనేకమైన సత్ఫలితాలు కలుగుతాయి. ప్రస్తుత పరిస్థితులలో ఈ 21 పత్రాలు మనకు లభ్యం కాకపోవచ్చు. మనకు దొరికిన 5 లేదా 7 పత్రాలనే స్వామివారికి సమర్పించి చక్కగా పూజ చేసుకోండి. ఇదిగో ఇది చూడండి, ఇన్ని పత్రాలు చెప్పిన నేను ఈ పండును చూపించకుండా ఉంటే ఎలా? ఇదిగో ఇది వెలగ అండి, వెలగ పండు. ఇది స్వామివారికి చాలా ఇష్టమైన పండు. అందుకే దీనిని కూడా వీలైతే సమర్పించ. మనం ఎకో ఫ్రెండ్లీ గణేశాన్ని వినియోగిద్దాం. ఇలా పసుపుతో కానీ మట్టితో కానీ చేసిన గణేశాలనే వినియోగించండి. ఎందుకంటే పర్యావరణాన్ని మనమే కాపాడుకోవాలి. ఎవరో వచ్చి ఏదో చేస్తారని ఎప్పుడు అనుకోకండి. ఈ కాపాడడం అనేది మన చేతుల్లోనే ఉంది కాబట్టి చక్కటిగా ఇలా గణేశాను తయారు చేసుకొని చెయ్యండి. ఇంకా మీకు క్రియేటివిటీ ఉంటే కూరగాయలతో కూడా పండ్లతో కూడా చక్కగా గణేశాను తయారు చేసుకోవచ్చు. అలాగే వివిధ రకాల పత్రాలతో గణేశుణ్ణి అందంగా తీర్చిదిద్దుకోవచ్చు. మన క్రియేటివిటీ మన చేతిలోనే ఉంది కాబట్టి మర్చిపోకుండా ఈ సంవత్సరం మాత్రం ఎకో ఫ్రెండ్లీ గణేషానే వాడండి. అదండి సంగతి. వినాయక పత్రి పూజా విశిష్టత గురించి పూర్తిగా మీకు తెలియజేశాను. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, thank you for watching.